ఇప్పుడు YouTube ద్వారా డబ్బులు సంపాదించడం అనేది చాలా సులభతరమైనది. మనము ఇంత ముందుకులాగా మనం ఒక కెమెరా కావాలి, అలాంటి సెటప్ మొత్తం ఒక ఎన్వైర్న్మెంట్ స్టూడియో సెటప్ కావాలి కాకుండా ఇప్పుడు మనం వీడియోలు జనరేట్ చేయడానికి ఏఐ ద్వారా సులభతరంగా మనం వీడియోలు జనరేట్ చేయవచ్చు.
They said they'd never leave us.
But humans forget even what they create with love.
కొత్తగా వచ్చిన వీడియో generation టూల్లో నాకు Veo అనేది చాలా బాగా నచ్చింది. Veo ద్వారా మనం అనేక వీడియోస్ని Download
Can I get a kiss?
అమ్మ దొంగలు!
చేయొచ్చు. ఈవెన్ ఇంకా Veo టూలో కంటే Veo త్రీలో మనము
Everyone's watching us, even the surveillance drones.
ఆఖరికి రోబోట్లను కూడా వదలలేదారా?
వీడియోలు జనరేట్ చేయడానికి with including sound కూడా వస్తుంది.
Better scoot, kids. Find another charging station for your romance.
దాన్ని కొంచెం మనం మాడిఫై చేసి ఎడిట్ చేసినట్టయితే ఎలాంటి కాపీ రైట్ స్ట్రైక్స్ లేకుండా ఉంటుంది.
Stay hungry on A I.
So కాకపోతే ఒక జాగ్రత్త తీసుకోవాలి.
Stay foolish for A I.
prompt generate చేసేటప్పుడు Prompt మనం ఏ విధంగా రాస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్.
One smart update can change the world with a positive spark.
మనము వీడియో అయితే ఏదైతే అవుట్పుట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఆ అంశాలన్నీ మనం ప్రాంప్ట్లో ఇంక్లూడ్ చేసి ఇచ్చినట్లయితే మనం మంచి వీడియోని జనరేట్
They said they'd never leave us.
But humans forget even what they create with love.
చేయవచ్చు. త్వరగా కూడా మనం డబ్బులు సంపాదించుకోవడానికి అవకాశం ఉన్నది ఏఐ ద్వారా.
They said they'd never leave us.
ఈ వీడియోలో ప్రాంప్ట్ ఎలా develop చేయాలి, ప్రాంప్ట్ ఎలా రాయాలి, ఆ ప్రాంప్ట్కి మనకు వీడియో ఎలా output వస్తుందో చూపిస్తాను.
But humans forget even what they create with love.
They said they'd never leave us.
జాగ్రత్తగా ఈ వీడియో మొత్తము చూసి, అలాగే ఇంతకుముందుకు మన channel subscribe చేయకపోతే subscribe చేసుకొని అలాగే లైక్లు షేర్లు
But humans forget even what they create with love.
Stay hungry on A I.
ఇవ్వగలరని కోరుకుంటున్నాం. ఇప్పుడు మీకు video పూర్తిగా చూపిస్తాను.
Stay foolish for A I. One smart